ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తే రాయలసీమకు అన్యాయం చేస్తున్నారు, రాయలసీమకు మోసం చేస్తున్నారు, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కుట్రపూరితంగా ఆపేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి వాళ్ళు ఆరోపిస్తున్నారు. అసలు ముఖ్యమంత్రిగా జగన్ ఉన్నప్పుడు రాయలసీమ సంబంధించినటువంటి ప్రాజెక్టులకు ఏ మేరకు నిధులు మంజూరు చేశారు, ఏ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లారు, ఏ ప్రాజెక్టులో ఎంత ఖర్చు చేశారు, లెక్కలతో సహా ప్రస్తుతం అధికార పక్షం బయటపడుతోంది. వాస్తవానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు సంబంధించి దాదాపు మూడు వేల ఏడు వం మూడు మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో పరిపాలనాపరమైనటువంటి అనుమతులు ఆవేళ మంజూరు చేసి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల మేర కాలువ తవ్వి దాదాపు పన్నెండు పంపు సెట్లు ఏర్పాటు చేసి రోజుకు మూడు టీఎంసీల నీటి చొప్పున శ్రీశైలం బ్యాక్ వాటర్ను తరలించాలి అనేది అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తలపెట్టినటువంటి కార్యక్రమం. అయితే దీనికి సంబంధించిన విషయంలో ఎక్కడా కూడా ఎలాంటి అనుమతులు పొందలేదు. సో ముఖ్యంగా ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి దానికి ముందుకు కదిలేందుకు ప్రయత్నం చేసినప్పుడే ఇటు తెలంగాణ నుంచి అభ్యంతరాలు ఎత్తున్నాయి, తెలంగాణ ప్రభుత్వం కూడా కంప్లైంట్ చేసింది. దీనికి తోడు ట్రిబ్యునల్లో కూడా ఏదైతే గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా దీనికి మీద కేసులు వేయడం, దాన్ని ఆపివేయాల్సినటువంటి పరిస్థితి. మొత్తానికి రెండు వేల ఇరవై ప్రాంతంలో ఈ ప్రాజెక్టు సంబంధించిన దాన్ని స్టార్ట్ చేస్తే రెండు మూడు సంవత్సరాలకే దీన్ని పనులు ఆపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు ఈ పనులకు సంబంధించి కూడా ఇటు రేవంత్ రెడ్డి ఒత్తిడి మేరకు రేవంత్ రెడ్డితో చెప్పిన దానికే ఈ ప్రాజెక్టును ఆపేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు రాజకీయం చేస్తుంది. ఇవాళ రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు సంబంధించినటువంటి ప్రాంతానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇటు శైలజానాథ్ కావచ్చు, కాటసాని రాంభూపాల్ రెడ్డి, చక్రపాణి రెడ్డి, ఇట్లా శిల్ప రవికిష్ చంద్రకిషోర్ రెడ్డి, ఇట్లా చాలామంది, రామ్ సుబ్బారెడ్డి, శివరాం రెడ్డి, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా ప్రాజెక్టు సందర్శనకు వెళ్ళి అక్కడ కూడా మాట్లాడారు. సో ఈ ఈ రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేస్తున్నారు అని చెప్పి రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన విషయంలో గాలేరు నగరి కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, లేదా తెలుగుగంగ ప్రాజెక్టు పథకం దగ్గర నుంచి ఎన్టీ రామారావు అప్పట్లో తమిళనాడుకు చెన్నైకి తాగునీరు, అలానే నెల్లూరు కావచ్చు, లేకపోతే చిత్తూరు ప్రాంతాల్లో కొంత ప్రాంతానికి సాగు, అలానే తాగునీరు అందించేందుకు చేపట్టినటువంటి ప్రాజెక్టులు ఇవన్నీ. ఈ ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో ఎవరు ఎంత మేర పనులు చేశారు, ఎవరు ఏం చేయలేదు, సో ఏ టైంలో దీనికి సంబంధించిన అనుమతులు వచ్చాయి, ఎవరు ఎప్పుడు బ్రేక్ చేశారు అనేటువంటిది ఇవాళ లెక్కలతో సహా ఇటు మంత్రి నిమ్మల ఇవాళ అవన్నీ కూడా చెప్తూ వచ్చాడు. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషనే ఇచ్చాడు, అసలు వాస్తవ పరిస్థితి ఏం జరిగింది అనేటువంటిది. సో ఇటువైపు ఇంకోవైపు ఇటు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు ప్రాజెక్టులు విజిట్తో ఇవాళే వెళ్ళారు. ఇదే రోజు వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి రాయలసీమ నాయకులు కూడా ప్రాజెక్టు విజిట్ పేరుతో రాయలసీమ ఎత్తిపోతల సంబంధించి కావచ్చు, లేకపోతే ఈ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అంటే ఇక్కడ రాజకీయ పరంగా చూసినప్పుడు ఇది కేవలం తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఆధారంగా చేసుకొని ఇవాళ ఈ రాజకీయ వివాదానికి తెరలేపారు. కానీ అసలు వాస్తవం ఏం జరిగింది? రాయలసీమ ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో ఏ ప్రభుత్వం ఏం చేసింది, ఏ ప్రభుత్వం ఎంత నిధులు ఖర్చు పెట్టింది, ఎవరు ఎంతవరకు కేటాయించారు, నిజంగా ఎవరు రాయలసీమ పట్ల న్యాయం చేస్తున్నారు, రాయలసీమకి ఎవరు ద్రోహం చేస్తున్నారు అనేటువంటిది ఇవాళ చర్చకు వస్తున్నటువంటి పరిస్థితి. సో దీనిపైనే మనం అనాలిసిస్ చేద్దాం. సో ముందుగా ఇటు రాయలసీమ ప్రాజెక్టు విజిట్కి వెళ్ళినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమంటున్నారు, అలానే ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రాయ నామ రామానాయుడు ఏమంటున్నారో కూడా ఒకసారి మనం చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ రాయలసీమ మీద మొసలి కన్నీరు కారుస్తూ ఉంటే ఈవేళ రాయలసీమ వాసులే విస్తుపోతున్నటువంటి పరిస్థితి. యాభై శాతం ఓట్లు ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే రాయలసీమకు ఐదు సంవత్సరాల్లో ఏమి చేసావని అంటే నీ ఐదు సంవత్సరాల పాలనలో సినిమా సిట్టింగులేసి ఉత్తుత్తి ప్రారంభోత్సవాలు చేసి పూర్తి కానిటువంటి ప్రాజెక్టులు కూడా పూర్తి చేసినట్లుగా జాతికి అంకితాలు వంటి మరి సెట్టింగుల ముఖ్యమంత్రిగా ఆ రోజు నువ్వు ఉండి డబ్బులు ఏ రకంగా వస్తాయి, డబ్బులు రాబట్టుకోవడానికే నువ్వు స్కీమ్స్ తెచ్చినట్టు కనపడుతున్నావు తప్ప రాయలసీమ ప్రయోజనాలకు ఉపయోగించబడాలి అనేటువంటి ఆలోచనలు అయితే మరి ఎక్కడ కూడా ఈ స్కీమ్స్లో ప్లస్ ఉన్నట్టుగా నాకు ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి. రాయలసీమ కోసం అసలు ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చాడా, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ తొమ్మిది వందల తొంభై కోట్లు ఏ రకంగా అయితే బొక్కేశారో ఆ బొక్కడం కోసం తీసుకొచ్చాడో అర్థం కానిటువంటి పరిస్థితి.
రైట్, ఇది రామానాయుడు మాట్లాడినటువంటి మాట. మరి వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి వాళ్ళు కూడా అక్కడ పర్యటించారు ఇవాళ. సో వారు కూడా ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారు మేము క్లోజ్డ్ డోర్స్ అంటే తలుపులు వేసుకొని మాట్లాడుకున్నాము, మేమిద్దరం మాట్లాడుకున్నాము. నేను అడిగితే నా మీద గౌరవంతో రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆఫ్ చేస్తున్నాను అన్నాడు. అంటే అంత శిష్యవాస శిష్యవాత్సల్యం చూపిస్తున్నారా? ఈరోజు రాయలసీమకు అన్యాయం చేసి మీ శిష్యునికి మీరు మంచి చేయాలనుకుంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మేము ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమా అబద్ధమా? మీరు ఇద్దరు మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారి కోరిక మేరకు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపి రాయలసీమ ప్రజల గొంతు కోయడానికి మీరు సన్నద్ధమైనారా? మీరు నిజమైతే నిజం అని చెప్పండి, లేదు మీ ఇద్దరు మాట్లాడుకోలేదంటే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి నువ్వు నా శిష్యుని కండి, నువ్వు అసెంబ్లీలో ఇట్లా అబద్ధాలు చెప్పకూడదని రేవంత్ రెడ్డి గారికి సలహాలు ఇవ్వండి.
మరొక్కసారి కూడా మోసం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా మళ్ళీ ఏమంటా ఉన్నాడు, ఈరోజు బనకచర్ల పోలవరం ఎక్కడ ఎన్జిటిలో ఈ ఈ ప్రాజెక్టు చేయి మహానుభావ, ఈ ప్రాజెక్టు పూర్తి చేయి చాలు మాకు. నువ్వు మళ్ళీ పోయి బనకచర్లని కొత్త పదం ఎత్తుకున్నావు, అది అయ్యే పనైనా? అది కూడా ఎన్జిటిలో ఆగదా? ఎన్జిటిలో అది వస్తుందా? పర్మిషన్ వస్తుందా? పర్మిషన్ అప్లై చేసావు ముందు? పర్మిషన్ అప్లై చేయకుండా ఓటు చేయకుండా మళ్ళీ ఒకసారి రై రాయలసీమ రైతాంగాన్ని మోసం చేయడం కోసం మళ్ళీ మళ్ళీ ఒకసారి అవతారం ఎత్తుతా ఉన్నావు. బనకచర్ల అంటావు, పోలవరం అంటావు, ఇది సాధ్యమయ్యే పనేనా? దీనికే డబ్బులు లేవు, దిక్కులు లేవు, చేతులు ఎత్తేసినావు, ఓ అబ్బో అని పైకి చూస్తున్నావు. నువ్వు ఇచ్చినటువంటి హామీలకు నెరవేర్చలేనటువంటి ముఖ్యమంత్రి నువ్వు ఈరోజు ఈరోజు ఆకాశం వైపు చూస్తూ ఉన్నావు. డబ్బులు లేవు మా దగ్గర, చేతులు ఎత్తేసినాం, మళ్ళీ సంపదను సృష్టించానన్నావు. ఏంటి సంపద సృష్టించావు? నువ్వు చెప్పిన హామీలు ఏమన్నా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఈరోజు ఉండి బనకచర్ల మళ్ళీ పోలవరం అంటావు. ఈ విధంగా ఎన్ని రోజులు మోసం చేస్తావని అడుగుతా ఉన్నాం. ఈ యొక్క తాగునీరుకైనా ఇదే ఎనిమిది వందల అడుగుల్లో ఇదే తెలంగాణ ప్రాజెక్టులన్నీ పూర్తయిపోతూ ఉన్నాయి మెల్లమెల్లిగా. నిన్న రాసి నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఎక్కడైనా ఈరోజు క్వశ్చన్ చేశావా? రేవంత్ రెడ్డి నేను ఎప్పుడు చెప్పానయ్యా నీకు, నేను ఎప్పుడు పర్మిషన్ ఇచ్చానయ్యా అని ఒకరోజు ఈరోజు ప్రశ్నించడానికి నీకు నోరు రావడం లేదే. ఇవన్నీ ప్రజలు గమనించడం లేదా? ఎన్ని రోజులు అబద్ధాలతో ఇలాంటి కాపురం చేస్తామని అడిగి మేము మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
రైట్, ఇది.